Hello everyone, welcome back to our channel. ముందు రోజే మనము స్కూల్ పిల్లలకి అంటే సాటర్డే, సండే, సాటర్డే మా పిల్లలకి హాఫ్ డే అండి. ఇంకా సండే హాలిడే ఉంటుంది. మండే మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా షూని కడిగేస్తున్నాను అనుకుంటున్నారా? షూ అయితే ఎక్కువ మాసిపోతుందండి వైట్, వాళ్ళకి పాలిష్ చేస్తే కూడా అది నల్లగానే ఉంటుంది. సో నేనైతే కడిగేస్తాను. తర్వాత ఇలా బట్టలు నానబెట్టి దాని మీద ఏదైనా మరకలు ఉంటే ఇలా లెమన్ వేసి రుద్దుకుంటాను. భలే మరకలు చేసుకుని వస్తారండి పిల్లలు కదా, చిన్న పిల్లలు ఇలా చేసుకొని వస్తారు. షూలను అయితే జస్ట్ అలా కడిగి ఎండబెట్టేస్తాము. అంటే రోజు కడుగుతుంటే కూడా మా హస్బెండ్ అయితే తిడతారండి, షూలను కడిగి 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 నువ్వే ఇదనేస్తావు అంటే పోయేస్తుంది అనేసి. కానీ మనం ఏం చేస్తాం, దానికి పాలిష్ చేసినా అది నిలబడదు. కడిగేసి ఎండబెట్టేసి తర్వాత వేస్తే అది ఉంటుంది. సండేనే అలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి మండే మార్నింగ్ ఈజీ అవుతుంది కదా. ఈ విధంగా బట్టల్ని వాష్ చేసేసాను మార్నింగే, అర్లీ మార్నింగే. సండే ఇలా వాష్ చేసుకుందాం అనేసి నానబెట్టేసి ఫస్ట్ బట్టలు షూల్ని అన్నీ కడిగేసి ఈ విధంగా అయితే పెట్టాను. ఈ విధంగా చేసేసిన తర్వాత చూడండి, షూ అయితే బాగా ఆరిపోయింది. ఎండలో వేసేస్తాము. ఎండలో వేసేస్తే బాగా అది తడి లేకుండా ఆరిపోతుంది కదా, ఎండలో వేసేస్తామని దాంట్లో తేమ ఉండదని అంతా కింద పోసేసి ఎత్తుకుని వెళ్తున్నాను. ఇంకా బట్టలు కూడా వాష్ చేసేసాను. ఇంకా ఇక్కడ కిందే వేసుకుంటానండి బట్టల్ని. మామూలుగా అక్కడ పైన కూడా వేయచ్చు, మిద్దె పైన కూడా వేసుకుంటాను. ఒక్కోసారి ఇలా కిందే వేసేసుకుంటాను. తక్కువ ఉంటే యూనిఫామ్ బట్టలు మాత్రం వేస్తానండి, మామూలు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఇంకా బ్యాగులు నానబెట్టాలి కదా, బుక్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటాను. లంచ్ బ్యాగులు, ఇంకా పిల్లలది స్కూల్ బ్యాగ్స్ అంతా ముందుగానే మనం ఈ విధంగా ఎత్తుకున్నాము. చూడండి, స్నాక్స్ బాక్స్ వాళ్ళకి ఒక గిన్నెలో ఈ విధంగా పెట్టుకుంటాను స్నాక్స్ నేను. ఈ స్నాక్స్ని కూడా ఏదేదన్నా క్లీన్గా ఉండేవన్నీ పెట్టేసి మళ్ళీ వాళ్ళు అరాకొర వదిలేసింటారు కదా, దాన్ని ఎత్తి బయట పడేస్తూ ఉంటే మంచిది, దాంట్లోనే కలిపి పెట్టుకుని తింటారు. ఇంకా దువ్వెనలు కూడా మనం సండే క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఈజీ పని. ఇంకా కొన్ని పనులు అయితే సండే చేయవలసింది మిగిలిపోయినవని నెక్స్ట్ మీకు నేను తప్పకుండా వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ చేసిన వీడియోలు మాత్రం తీసుకున్నానండి. ఈ దువ్వెనలు కూడా ఈ బ్యాగులోనే నానబెట్టేసుకుందాము. ఇవి నానేలోపు ఇంకా షూలన్నీ ఆరిపోయి ఉంటుంది. షూలు తెచ్చి ఇప్పుడు నేను ఈ విధంగా పెట్టాను. ఈ షూ స్టాండ్ వచ్చి మాది ఇంకా మూడోదేమో అండి ఇది. అంటే మా పిల్లలు దాన్ని పట్టుకుని షూ తీసి దాన్ని విరిచి విరిచి పడేస్తారు. ఇంకేం చేస్తామండి, <laughs> తప్పదు కదా. ఇది నాలుగోదో మూడోదండి నాకు తెలిసి. చూడండి, దీన్ని కూడా పీకేశారు. ఇంకా తీసి 6 మంత్స్ కూడా కాలేదు. ఇలా అయితే షూల్ని పెట్టుకునేస్తే మనకి ముందు రోజే బాగుంటుంది. బ్యాగ్లో అయితే నానుతుంది. వేడి వాటర్ పెట్టుకున్నాను. ఇది ఎందుకు అనుకుంటున్నారా, బాటిల్ క్లీన్ చేసుకోవాలి కదండి. వాటర్ బాటిల్ని మనము ఇంక వీక్ మొత్తం బిజీ బిజీగా ఉంటాము, చేయలేము. జస్ట్ వేడి నీళ్ళతో కడిగి ఇచ్చేస్తుంటాను నేను. మామూలుగా రోజు మార్నింగ్ వేడి నీళ్ళు కాచుతాం కదండి పిల్లలకి స్నానానికి, అప్పుడు అలా అనేసి ఇస్తాము. కానీ సండే రోజు ఈ విధంగా వేడి నీళ్ళు కొద్దిగా అందులో సోడా కొద్దిగా వేసి నానబెట్టేస్తాను కొద్దిసేపు. ఆ బ్యాగులు నానిలోపు ఇవి నానిపోతాయి. అంతలోపు స్నానం చేసేసి టిఫిన్ తినేస్తామనేసి నానబెట్టేసాను. సోడా వేసి ఈ విధంగా కొద్దిసేపు ఇలా ఇలా మనం కిందికి పైకి వాటర్ని అనేసి అలా పెట్టేస్తామండి. కొద్దిసేపు సోడా వేసుకోండి, కొంచెం బాగుంటుంది.
ఇంకైతే స్నానం చేసి టిఫిన్ తినేసి ఇంకా మనం దువ్వెనలు బ్యాగులు వేస్తాం కదా, దాన్ని క్లీన్ చేసేస్తాం అనేసి క్లీన్ చేసేస్తాం ఫస్ట్. అవన్నీ బాగా నానిపోయింది. ఈ బ్రష్లు ఎన్ని యూజ్ అవుతాయి కదండి, నాకైతే ఫుల్గా యూజ్ అవుతాయి. మీకు ఈ బ్రష్లు యూజింగ్ ఉంది అంటే నాకు కామెంట్ చేయండి. అంటే మనము వాడకుండా కొన్ని రోజులు వాడేసి పెట్టేస్తుంటాం కదా, ఈ బ్రష్ని ఈ విధంగా దువ్వెనలకి, ఇంకా బాటిల్స్ కడగడానికి, ఇంకా చాలా చాలా వాటికి ఉపయోగించుకుంటున్నాము. కాళ్ళ చైన్లు కడగడానికి, ఇంకా ఎక్కడైనా డస్ట్ ఉంటే అలా యూజ్ చేసుకునొచ్చు అలాంటి బ్రష్లని. చూడండి, దువ్వెనల్ని ఈ విధంగా క్లీన్ చేసి దాన్ని కూడా ఎండలో పెట్టుకుందామండి. ఈ విధంగా మనము ఆదివారం రోజు చేసుకుంటే, ఆదివారం ఫ్రీ అనుకుంటాం కానీ అబ్బా ఆదివారం ఉన్నంత బిజీ ఏ రోజు ఉండదేమో నాకు తెలిసి. నేనైతే నా ఫీలింగ్ అయితే అదేనండి. సండే అబ్బా అనుకుంటాను కానీ సండే వస్తే ఇంకా అంతేనండి. ఇంకా బ్యాగులన్నీ వేసేస్తాను. ఇంకా బ్యాగులు అయిపోయింది కదా, ఇంకా వాటర్ బాటిల్స్ని కూడా బాగా వాటర్తో కడిగేసుకుంటాము అని చెప్పాము కదా, అది కూడా ఇదైపోయింది. ఇంకా వాటర్ బాటిల్ కడిగేకి ఈ విధంగా ఒక బ్రష్ ఉంటుంది, దాన్ని తీసుకున్నామంటే ఇంకా మనకి బాగా క్లీన్గా కడిగేసుకుంటాము. కడగడము అయితే నేను చూపించలేదు. కడిగేసి ఈ విధంగా ఎండలో కొద్దిసేపు పెట్టుకునేసానండి. ఇంకా ఈ పనులన్నీ ఆఫ్టర్నూన్ లంచ్ ఇంకా తినేసి అన్నీ అయిపోయేసరికి ఇంకా స్నాక్స్ ఏదన్నా చేద్దాము అనేసి చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా కాచుకుంటున్నానండి ముందుగా. ఏం స్నాక్స్ చేస్తున్నాం అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా వీడియో చూడండి, తెలుస్తుంది. ఇది బియ్యం పిండి. ఇందులో బియ్యం పిండిలో కొద్దిగా పచ్చి శనగ బెల్లు ఉంటాయి కదా, వాటిని కూడా వేసి మిషన్లో వేసుకొని వచ్చారు. హాఫ్ కేజీ శనగపిండి తీసుకుంటున్నానండి నేను. హాఫ్ కేజీ శనగపిండి తీసుకుంటున్నాను. దాన్ని కలపడం కష్టమని మా ఆయన పట్టుకున్నాను. మా ఆయన బిజీగా ఉంటే కూడా వదలలేదు, చేయాల్సిందే తప్పదు అనేసి. మనమే చేస్తుంటే అలసిపోతాం కదా, సో అప్పుడప్పుడు హెల్ప్ చేయడంలో తప్పు లేదేమో నాకు తెలిసి. ఈ విధంగా అయితే మురుకులకి పిండి ప్రిపేర్ చేస్తున్నాము. ఎలా చేస్తున్నామో చూడండి. మా ఆయనకి బిజీ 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 ఫోన్ చేతిలోనే ఉంటుందండి. <laughs> బిజీ బిజీగా ఉంటారు, కానీ హెల్ప్ చేయాలి అన్నప్పుడు చేయాలి తప్పదు. ఈ విధంగా అయితే పిండిని కలుపుతూ ఉన్నాడు. ఇంకా ఫోన్ మాట్లాడుతున్నారు కదా, వేడి ఆయిల్ పోసి ఇంకేమన్నా చేయగలుచుకుంటే బాధండి, మళ్ళీ కష్టం కదా. ముందుగా దానికి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని, నేను ఇంత పిండికి ఒక 3 స్పూన్ల సాల్ట్ వేసుకున్నానండి, సరిపోయింది కరెక్ట్గా నాకు. 3 స్పూన్లు వేసుకున్నాను. సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి ఈ విధంగా. మళ్ళీ కారం పొడి 1 స్పూన్ వేసుకుంటున్నాను. నేను అంత కారం పొడి మొత్తం తగ్గించేసుకుంటానండి, చిల్డ్రన్స్ తినాలి కాబట్టి. ఇలా 1.5 స్పూన్ వేసుకున్నాను. 1 స్పూనే వేసేదాన్ని, కానీ ఇంకా ఎక్కువ పిండి ఉంటే 1.5 వేసుకున్నాను. ఇవి వాము అండి. వాము మనకి లిమిట్ ఎంత కావాలి అనే దాన్ని బట్టి వేసుకోవాలి, తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. మళ్ళీ నోటి నోటికి వాము దొరుకుతుంటే కొంతమంది తినరు, కొంతమంది తింటారు. ఇది తినడం వల్ల మనకి జీర్ణం బాగా అవుతుంది వాము. ఈ విధంగా అయితే మొత్తాన్ని కలిపేసుకుంటున్నాడు చూడండి. పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయింది. సో ఈ వేడి ఆయిల్ వేయడం వల్ల మనకి మురుకులు అనేది క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. దానికోసము వేడి ఆయిల్ని ఈ విధంగా కాచి ఇందులో వేసుకోవాలి. అలాగే చేపెట్టేయకండి, మీ దగ్గర కలుపుకోవడానికి ఏదైనా ఉంటే కలుపుకోవచ్చు. మేమైతే చేత్తోనే కలిపేస్తున్నాము, వేడి తగ్గని అనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. అంటే గోరువెచ్చగా ఉంది, ఇంకా మా ఆయన దాన్ని కలిపేస్తారు.
అది చెక్ చేసి చేస్తున్నారండి, <laughs> మళ్ళీ చేయి కాలిపోతే కష్టం అనేసి. ఈ విధంగా అయితే మురుకులకి రెడీ చేస్తున్నాం. ఇంతకు లాస్ట్లో మురుకులు ఎవరు కాల్చారు, ఎలా కాల్చారు అన్నదాన్ని చూడండి. నేను చేశానా లేకపోతే వీళ్ళే చేసి మా హస్బెండ్ మా ఇంట్లో ఉన్న వాళ్ళు చేశారా అనే దాన్ని వీడియోలో చూడండి తెలుస్తుంది. కలపడం వరకు ఓకే, చూడండి కలిపేస్తున్నారు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే కష్టము. ఈ విధంగా వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. సండే మనము ఈ విధంగా పనులు చేసుకోవడం వల్ల మనకు కొద్దిగా మండే రోజు మార్నింగ్ లేవడానికి, వాళ్ళకి పిల్లలకి చేసి పెట్టడానికి, ఇంకా మనం బ్యాగులు అన్నీ సర్దేసుకుంటాము. ఇంకా నేనైతే బట్టలన్నీ తెచ్చి మడిచి పెట్టుకునేస్తాను. ఇంకా బ్యాగులు అన్నీ ఉతికేసాను కదండి, ఆ బ్యాగులో వాళ్ళ బుక్స్ అన్నీ పెట్టేస్తాము. ఇంకా లంచ్ బాక్సులు అంతా కూడా రెడీ చేసి పెట్టుకునేస్తామండి ముందే. మళ్ళీ మండే హడావిడిగా ఉంటుంది. ఇంకా స్నాక్స్ ఈ విధంగా రెడీ చేసుకుంటే మంచిది కదా కొద్దిగా అనేసి రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, పిండి కలపడం కూడా కష్టమేనండి. మా ఆయన పాపం కష్టపడుతున్నారని నేను ఫ్రూట్ సాలెడ్ చేసుకున్నాను కొద్దిగా, దాన్ని తిను అనేసి ఇచ్చాను. ఏదో ఒకటి నైస్ చేయాలి కదండి పని చేయాలంటే. <laughs> సో పని చేస్తూ తినండి అని చెప్పాను కానీ తినలేదు తను. ఇంకా ఇలా మురుకులు కాల్చుకోవడానికి దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. 3 ఇయర్స్ అయింది కొని, బాగుందండి. 3 ఇయర్స్ ముందు కొన్నాను, ఇప్పుడు 4 ఇయర్స్ రన్నింగ్ అనుకుంటా. మనకి ఏ ప్లేట్ కావాలో దాన్ని ఇలా వేసుకునేసి దీని చుట్టూ ఆయిల్ రాసుకోవాలి. ఫస్ట్ దీని లోపల ఆయిల్ రాసుకుని అందులోకి పిండి కలిపాము కదా, దాన్ని వేసేసి ఈ మూత వేసుకోవాలి. ఈ మూత వేసి ఈ విధంగా అయితే తిప్పుతూ ఉంటే మనకి ఆ విధంగా అయితే మురుకులు ఆయిల్లో వేసి కాల్చుకోవడమేనండి. అంతేనండి, మురుకులు రెసిపీ రెడీ అయిపోయింది. లాస్ట్లో నేనైతే ఈ ప్రాసెస్ అంతా నేను ఏం చేయలేదండి, జస్ట్ శనగపిండి కట్ చేసి వేసాను, ఆయిల్ వేసి పెనంలో పెట్టాను అంతే. ఇంకా మా అత్త మా ఆయన ఇద్దరే చేసేసారు. ఆయిల్ దగ్గర నాకు చాలా డేంజర్ అండి, చేతులు కాల్చుకుంటూ ఉంటాను కాబట్టి అది పొయ్యి కాడ కాబట్టి ఇంకా వాళ్ళే చేస్తామంటే సరే అనేసి నేను సైలెంట్ అయిపోయాను. ఈ విధంగా అయితే మురుకులు అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా అయితే మురుకులు చాలా క్రిస్పీగా బాగున్నాయండి, టేస్టీగా. ఈ మొత్తాన్ని ఈ విధంగా అయితే కాల్ చేసుకున్నారు. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. Next వీడియోలో మీ ముందు మరొక వల్గతో ఉందామండి. Okay, thank you.